Darsi మరియు పరిసర ప్రాంత విద్యార్థిని విద్యార్థులకు మరియు గృహిణీలకు మరియు ఉద్యోగస్తులకు చక్కటి శుభవార్త. రోజు రోజుకు మారుతున్నటువంటి నూతన టెక్నాలజీని పరిచయం చేయడానికి మన Darsi పట్టణంలో పొదిలి రోడ్లో నెట్ మరియు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా గుర్తింపు పొందిన సంస్థ అయినటువంటి Scd కంప్యూటర్ ట్రైనింగ్ సెంటర్.
భారత త్రివిధ దళాల ధైర్య సాహసాలకు సెల్యూట్ చేస్తూ నియోజకవర్గ కేంద్రమైన దర్శిపట్నంలో ఈరోజు ఉదయం నిర్వహించిన తిరంగా యాత్ర ఉత్సాహంగా సాగింది. తెలుగుదేశం పార్టీ Darsi నియోజకవర్గ ఇన్ఛార్జి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి, మాజీ ఎమ్మెల్యే నారపుశెట్టి పాపారావు, టీడీపీ యువ నాయకులు డాక్టర్ కడియాల లలిత్ సాగర్ జాతీయ జెండాలు చేతబట్టి ర్యాలీలో ముందు వరుసలో నడవగా పట్టణ పౌరులు అడుగులో అడుగేసి ముందుకు సాగారు. స్థానిక కుర్చేడ్ రోడ్లోని ఎన్టీఆర్ పల్లివనం పార్కు నుండి ఆరంభమైన ర్యాలీ పట్టణంలోని ప్రధాన వీధుల గుండా సాగింది. దారి పొడవునా భారత సైన్యానికి ప్రజలు జేజేలు పలికారు. మున్సిపల్ చైర్మన్ నారపుశెట్టి పిచ్చయ్య, పలువురు టీడీపీ నాయకులు ఈ ర్యాలీలో పాల్గొన్నారు.
సత్యనారాయణ అందరం ఇక్కడ ఏకీకృతమైందంటే అది ఒకటే కారణం. మనందరం మన భారత సైనికుల మీద వాళ్ళు చేసినటువంటి గర్వకారణమైన చర్యకి మనం సానుభూతి తెలుపుతూ, నా దేశం నా సైనికుడు నీకు వందనం సైనికుడా. ఈ కార్యక్రమంలో కొంతమంది వీర నారీమణుల్ని, మాజీ సైనికుల్ని సత్కరించవలసిందిగా మన ముఖ్య అతిథి అయినటువంటి డాక్టర్ శ్రీమతి గొట్టిపాటి లక్ష్మి గారిని కోరుతున్నాను.
ఈరోజు తిరంగ యాత్రలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి నా నమస్కారాలు, ధన్యవాదాలు. మొన్న జరిగిన పహల్గామ్ అటాక్, మహిళల నుదుటన తిలకాన్ని తుడిచివేయటం, దానికి జవాబుగా నరేంద్ర మోడీ గారు మన దేశ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం ఆపరేషన్ సింధూర్. ఆపరేషన్ సింధూర్ విజయవంతం అవ్వడం, సైన్యాన్ని మహిళలు కొలనల్ అలాగే వ్యోమికా సింగ్ మరియు సోఫియా ఖురేషి వాళ్ళు నడిపించడం చరిత్రలోనే ఇది మొదటిసారి.
మన భారత శక్తిని, సామర్థ్యాన్ని ఉగ్రవాదులకు చూపించడమే కాక వారికి సమర్థించిన వారికి కూడా మన శక్తి సామర్థ్యాలు చూపించాము. మోదీ గారు ఎలా అయితే తను తీసుకున్న